సెలవుల మీద వెళ్లి వచ్చిన ఒక ప్రభుత్వ ఉపాధ్యాయుడిని ఒక డీఈఓ లంచం కోసం వేధించారు. అదే కార్యాలయంలో ఆర్డర్ కాపీ తయారు చేయడానికి మరో అధికారి కూడా లంచం కావాలని డిమాండ్ చేశాడు. దాంతో ఆ ఉపాధ్యాయుడు ఏసీబీని ఆశ్రయించాడు. మరి ఆ ఏసీబీ అధికారులు ఏం చేశారో తెలుసుకోవాలంటే వాచ్ the story.
ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం లక్ష్మీపురం ప్రాథమిక పాఠశాలలో హర్జీ అనే ఉపాధ్యాయుడు ఎస్జీటీగా పనిచేస్తున్నాడు. 2024 ఫిబ్రవరిలో రోడ్డు ప్రమాదానికి గురయ్యాడు. దాంతో హర్జీ 2024 సెప్టెంబర్ చివరి వరకు ఉద్యోగానికి సెలవు పెట్టాడు. అదే ఏడాది అక్టోబర్ 1న తిరిగి విధుల్లో చేరేందుకు ములుగు డీఈఓ కార్యాలయంలో రిపోర్ట్ చేశారు. అయితే పోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా డీఈఓ పాణి 20,000 రూపాయల లంచం డిమాండ్ చేశాడు. అతడితో పాటు ఆర్డర్ కాపీ తయారు చేయడానికి కార్యాలయంలో జూనియర్ అసిస్టెంట్ దిలీప్ కుమార్ యాదవ్కి 5,000 రూపాయల లంచం డిమాండ్ చేశాడు. లంచం ఇవ్వడానికి నిరాకరించడంతో అప్పటి నుంచి హర్జీని డీఈఓ కార్యాలయం చుట్టూ తిప్పించుకుంటున్నారు. విద్యా సంవత్సరం పాఠశాలలు పునఃప్రారంభం కావడంతో హర్జీ మళ్లీ డీఈఓ కార్యాలయానికి వెళ్లాడు. కానీ డీఈఓ జూనియర్ అసిస్టెంట్ లంచం ఇస్తేనే పని చేస్తామని తెగేసి చెప్పారు. కానీ తానంత ఇచ్చుకోలేనని, సిక్ లీవ్లో ఉన్న తనకు జీతం కూడా రావడం లేదని బ్రతిమాలాడు. చివరకు డీఈఓ 15,000, జూనియర్ అసిస్టెంట్ 5,000 ఇవ్వాల్సిందని పట్టుబట్టారు. దాంతో విసుగు చెందిన హర్జీ వెళ్లి ఏసీబీకి ఫిర్యాదు చేశాడు.
గత సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఒక ఉపాధ్యాయుడు యాక్సిడెంట్కు గురై అక్టోబర్ వరకు ఆయన సిక్లో ఉన్నాడు.
కొంచెం
సిక్ పీరియడ్ యూజ్ చేసుకొని ఆయన 1వ తారీఖు అక్టోబర్ 1 నాడు వచ్చి రిపోర్ట్ చేశాడు. అయితే ఆ లక్ష్మీపురం హెడ్ మాస్టర్ గారు సిక్లో ఉండి 3 మంత్స్ దాటింది కాబట్టి డిఈఓకి సరెండర్ చేశాము, డిఈఓ ఆఫీస్లో రిపోర్ట్ చేయమని చెప్పగా అదే రోజు డిఈఓ గారు ఆఫీస్కి వచ్చి అతను జైనింగ్ రిపోర్ట్ ఇచ్చాడు. అయితే ఆయన జైనింగ్ రిపోర్ట్ మీద ఆయన మళ్ళీ రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వాలి, కానీ ఆ రీపోస్టింగ్ ఆర్డర్ ఇవ్వకుండా అతను వద్దనే ఉంచుకొని DO ఆఫీస్కు పలుమార్లు తిరగడం జరిగింది. లాస్ట్కు స్కూల్స్ రీఓపెన్ అయిన తర్వాత 12వ తారీఖు నాడు వస్తే 12వ తారీఖు నాడు కూడా మళ్ళీ అదే మాట మాట్లాడి, నేను ఇచ్చుకోలేను సార్, నేను సిక్ పీరియడ్లో ఉన్నా, నాకు జీతం కూడా రావట్లేదు అని చెప్పినప్పటికీ కూడా లేదు లేదు నాకు డబ్బులు ఇస్తేనే నేను మళ్ళీ ఇష్యూ చేస్తాను అని చెప్పాడు. సరే అని చెప్పి అతను మా దగ్గరికి వచ్చి రిపోర్ట్ చేశాడు. అతనికి డబ్బులు ఇచ్చి పని చేయించుకోవడం ఇష్టం లేక వరంగల్లో ఉన్న మా ఏసీబీ ఆఫీస్కి వచ్చి రిపోర్ట్ చేశాడు.
ఏసీబీ అధికారుల సూచనలతో డీఈఓ కార్యాలయానికి వెళ్లిన హర్జీ డీఈఓ పానీకి 15,000, సీనియర్ అసిస్టెంట్ దిలీప్కి 5,000 ఇచ్చాడు. అప్పటికే అక్కడ మాటు వేసిన ఏసీబీ అధికారులు డీఈఓ సీనియర్ అసిస్టెంట్ లంచం డబ్బులు తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఇద్దరిపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు ఏసీబీ అధికారులు.
ఆయన ఫిర్యాదు మేరకు మేము ఈరోజు వారికి డబ్బులు ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా డిఈఓ పనని గారిని మరియు ఎస్టాబ్లిష్మెంట్ సెక్షన్ దిలీప్ గారిని 15,000 రూపాయలు డిఈఓ గారికి, 5,000 రూపాయలు దిలీప్, వీరి డబ్బులు దిలీప్ తీసుకున్నాడు. రెడ్ హ్యాండెడ్గా మేము ఈరోజు అతన్ని పట్టుకున్నాము.